మహిళా పాడి రైతులను ఆదుకోవాలి. కలెక్టరేట్ వద్ద ఎనిమిది మండలాల పాడి రైతుల ధర్నా. అమూల్ పాల మహిళా డైరీ మూసివేస్తారని ఆందోళనతో ఎనిమిది మండలాల పాడి రైతులు సోమవారం ఉదయం తిరుపతి జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. పాల డైరీకి 4500 లీటర్ల పాలు పోస్తున్నాం. అమూల్ పాల డైరీ రద్దు చేయడం వలన 20,000 మంది రైతుల కుటుంబాలు నష్టపోతామని వాపోయారు. ప్రైవేట్ డైరీలకు మాకు పాలు ఎక్కువగా వస్తున్నాయి. ప్రైవేట్ డైరీ ఫామ్ యాజమాన్యం మాకు పాలు వద్దు అని చెప్తున్నారు. అమూల్ పాల డైరీ సకాలంలో నష్టపోకుండా పాడి రైతులకు గిట్టుబాటు ధర సకాలంలో చెల్లిస్తున్నారు. అమూల్ పాల డైరీ రద్దుపరచకుండా యథావిధంగా కొనసాగించాలని ఎనిమిది మండలాల రైతులంతా కలిసి కలెక్టర్కు విజ్ఞప్తి చేస్తున్నారు. కలెక్టర్ డైరీ యాజమాన్యంతో మాట్లాడి మీకు తగిన న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వెంకట శివారెడ్డి, లోకనాథ్ రెడ్డి, చరణ్, రామూర్తి, నరసింహారెడ్డి, భావన, మల్లేశ్వరి మరియు ఎనిమిది మండలాల పాడి రైతులు పాల్గొన్నారు.
తమ యొక్క గళాన్ని వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మహిళా పాడి రైతుల పట్ల కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దు అంటూ తమ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేవలం పాలపైనే జీవనాధారం పొందుతూ కుటుంబ పోషణ చేసుకుంటున్న మహిళా రైతుల పట్ల ఈ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది. ఏ విధంగా?
అమూల్ డైరీ పెట్టారు. పైన అధికారులు వచ్చి రాకని పాలు రేటు తగ్గించేస్తే ఒక్కరోజు వచ్చి ఆవులు మేపితే తెలుస్తుంది ఎంత కష్టము. ఆవులు ఎంత ఎండ కానీ వాన కానీ గాలి కానీ మేము పోయి ఆవులు మేపుకొని రావాలి. వాళ్ళు ఆడ కూర్చొని ఏసీ రూమ్లో కూర్చొని పైపులు వేసుకుంటా కొలుచుకొని మేము కూర్చొని కొలిస్తే వాళ్ళకి.
మహిళా పాడి రైతుల పట్ల పాల్గొనడం లేదంటే తామంతా కూడా పెద్ద ఎత్తున నిరసన చేస్తామని చెప్పి తర్వాత జెంట్స్తో మాట్లాడిద్దాము.
రైతులకు గిట్టుబాటు ధర, రైతులకు గిట్టుబాటు ధర, మహిళా పాడి రైతుల్ని, మహిళా పాడి రైతుల్ని, పాలకు గిట్టుబాటు ధర, పాలకు గిట్టుబాటు ధర, పాలకి గిట్టుబాటు ధర. అమూల్ డైరీని, అమూల్ డైరీని, అమూల్ డైరీని, అమూల్ డైరీని, మహిళా పాడి రైతుల్ని, మహిళా పాడి రైతుల్ని, మహిళా పాడి రైతుల్ని.
అప్పుడు సర్పంచ్ మీద యాక్షన్ తీసుకోవాలి కదా సార్, దాని వెనకాల చూడండి. అతని అకౌంట్ లేకపోయినా అమౌంట్ సార్. నరేష్ కాదు, సర్పంచ్ పూర్తి ట్రయల్ అథారిటీ ఉంటుంది కదా, కలిపి ఉంటుంది. జాయింట్ చెక్ కావాలి కదా సార్, జాయింట్ చెక్ కావాలి.
రైతులు నమ్మకంతో తిరిగి పోసుకుంటున్నారు. ఇప్పుడు సడన్ గా క్లోజ్ చేసామంటే ప్రతి ఒక్క రైతు బాధపడుతా ఉన్నారు. అట్లని వేరే డైరీలు పోసుకుందామంటే వేరే డైరీ వాళ్ళు ఒప్పుకోవడం లేదు, వేరే డైరీ ఒప్పుకోవడం లేదు, పాలు పోసేదానికి లేదు అని ఆప్షన్ పెట్టేశారు. ఇంకా వేరే బయట డైరీలు, ప్రైవేట్ డైరీ, బయట డైరీలు ఇద్దరు మాట్లాడితే 21, 22 ఇస్తామంటున్నారు. దీంట్లో 45, 48, 87 ఎరువుల కింద పెట్టి ఇట్లా పడుతుంది. దానా రేట్ల కాడి నుంచి అంతా మాకు పెంచేశారు. మేము ప్రతి ఒక్క రైతు కోరుకునేది ఒకటే, అమూల్ డైరీ దయచేసి ఎత్తేయకుండా రైతుల్ని మనసులో దృష్టిలో పెట్టుకొని రైతులు బాగుపడాలి అని చెప్పి ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నా. మీరు దయచేసి కలెక్టర్ గారు కానీ ప్రతి ఒక్క పైన ఉండే వాళ్ళు ఎవరైనా సరే మిమ్మల్ని కోరుకుంటుంది ఒకటే, అమూల్ డైరీ మాకు కావాలి, అమూల్ డైరీని ఎత్తేయకుండా ఉంచండి.
గారిగడ్డ గ్రామము. మేము పాల వెల్లువ సమస్య గురించి కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. చిన్నగొట్టిగల్లు మండలము, ఎర్రవారిపల్లి మండలము, పుత్తూరు, నారాయణవనము, నగరి మండలాలు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి మేము ధర్నా చేశాము. అదేవిధంగా లోపల జేడీ గారితో మాట్లాడాము. అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మాకేమంటే రైతులకి అమూల్ డైరీ గిట్టుబాటు ధరను ఇస్తున్నది, మిగతా ప్రైవేట్ డైరీలు గిట్టుబాటు ధరలు ఇవ్వడం లేదు. కావున అమూల్ డైరీని కొనసాగించవలసిందిగా కోరుచున్నాము. ప్రైవేట్ డైరీలతో పోల్చుకుంటే అమూల్ డైరీ రేటు సుమారుగా ఒక లీటర్ పైన 5-6 రూపాయలు పెంచి ఇవ్వడం వల్ల రైతులందరూ కూడా అమూల్ డైరీకి పాలు పోయడం జరుగుతున్నది. కావున ఇప్పుడు రద్దుపరిస్తే రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడతారు. వారికి ఇబ్బందితో పాటు వాళ్ళు డ్వాక్రాలలోనూ బ్యాంకులోనూ లోన్ తీసుకున్నారు. ఇప్పుడు ఇవన్నీ కూడా కట్టాలంటే పాలు పోయాలి. కావున పాల ధర చాలా తక్కువగా ఉండడం వల్ల రైతులు చాలా ఇబ్బంది పడతారు. అదేవిధంగా బ్యాంకుల్లోనూ డ్వాక్రాల్లోనూ కట్టుకోవడం ఇబ్బంది పడతారు. కావున మాకు అమూల్ డైరీని యథావిధంగా కొనసాగించాలని మేము కలెక్టర్ గారిని కోరుచున్నాము.